Welcome to my channel Anushiva 2671. Friends, gongura chicken friends, 1 kg చికెన్తో గోంగూర చికెన్ ఎలా చేయాలో పర్ఫెక్ట్ మెజర్మెంట్తో చూపిస్తాను ఫ్రెండ్స్. వెళ్దాం ప్రాసెస్లోకి. ఫ్రెండ్స్, కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక ఇందులో 1 kg చికెన్కి ఒక 100 గ్రామ్స్ ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక మిగతా ప్రాసెస్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్, ఒక 10 మిర్చి వేసుకుందాం ఫ్రెండ్స్. వీటిని చక్కగా ఫ్రై చేద్దాం. ఫ్రెండ్స్, మీరు ఏ కర్రీ అయినా పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఫస్ట్ టైం చేసేవారు కూడా ఈజీగా చేసేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆనియన్స్ మిర్చి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 1 స్పూన్ పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్న 1 kg chicken ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. చికెన్ను మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత సేపు ఫ్రై చేస్తే చికెన్ అనేది అంత టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. పీస్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగంత సాల్ట్ వేసుకుందాం. ఒక 3 స్పూన్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. సరిపోతా తర్వాత చూసుకొని వేసుకుందాం. మనం గోంగూర చికెన్ చేస్తాను కాబట్టి సాల్ట్ ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్. కానీ ఫస్టే పీసులకు వేయకుండా తర్వాత గోంగూర వేసాక మరింత సాల్ట్ వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే 3 స్పూన్స్ అయితే ఈ పీసులకు సరిపోద్ది 1 kg చికెన్కి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా చికెన్ ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చికెన్ పీస్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనము ఒక 4 స్పూన్స్ కారం పొడి వేసుకుందాం. వేసుకొని చక్కగా ఇలా కలుపుకోవాలి. ఇందులోనే ఒక 2 మీడియం సైజు టమాటాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. వీటిని చక్కగా ఈ విధంగా కలుపుకుందాం. దీన్ని కొద్దిసేపు మూత పెట్టి టమాటా గ్యాస్ సిమ్లో పెట్టి టమాటాను మెత్తగా ఉడికేంత వరకు మగ్గించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం. ఈ విధంగా మధ్యలో ఒక్కొక్కసారి ఇలా మూత తీసుకుంటూ కలుపుకుంటూ టమాటాను ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇందులో గోంగూర వేసుకుందాం. ఫ్రెండ్స్ నేను ఇంత గోంగూర వేసుకుంటాను.
ముందుగా ఉడికించి పెట్టుకున్న ఫ్రెండ్స్.
ఒక 2-3 కట్టల గోంగూర వేసుకున్నా ఫ్రెండ్స్, మీడియం సైజు కట్టలు. మీరు తినే పులుపుని బట్టి మీరు గోంగూరను యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. వాటర్ కావాలనుకున్న వాళ్ళు వాటర్ వేసుకోవచ్చు, అవసరం లేదనుకున్న వాళ్ళు నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. కొద్దిగా గోంగూర ఇందులో కలిసేలా ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేద్దాం. వాటర్ యాడ్ చేసుకుందాం. ఈ విధంగా నెమ్మదిగా గోంగూర మొత్తము చికెన్కి మొత్తం కలిసేలా ఈ విధంగా నెమ్మదిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక 1 స్పూన్ ధనియాల పౌడర్, ఒక 1 స్పూన్ గరం మసాలా వేసుకుందాం.
కొద్దిగా సాల్ట్.
గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మాడిపోతుంది. మసాలా అంతా ఇలా కలిసేలా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు చక్కగా ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ పైకి వచ్చింది, ఆగుపడుతుంది కదా సైడ్లకి. ఈ విధంగా వచ్చిందంటే కర్రీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయినట్టు. ఫ్రెండ్స్, నేను చేసిన గోంగూర చికెన్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.